విగ్రహానికి రాయికి శిల్పానికి తేడా తెలియని వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా గతంలో పనిచేయడం మనందరి దురదృష్టం అంటూ కూడా టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ విమర్శించారు. ఏదైతే భూమన కరుణాకర రెడ్డి గత కొద్ది రోజులుగా టీటీడీ మీద చేస్తున్న దుష్ప్రచారాలను ఆయన తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి. ఏదైతే 2 రోజులుగా తిరుపతిలో ఈ శిల్పం పైన మాట్లాడుతున్నాడో అవన్నీ కూడా అవాస్తవాలు, భక్తులు ఎవరు కూడా దీనిని నమ్మాల్సిన పని లేదంటూ కూడా ఓవి రమణ ఈ సందర్భంగా తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఆయన చేసిన విగ్రహం మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానిని మీరు దేవుడుగా భావిస్తే దానిని మీ ఇంటిలోనే తీసుకెళ్ళి పెట్టి పూజలు చేస్తే ఖచ్చితంగా దీన్ని స్వాగతిస్తామంటూ కూడా ఓవి రమణ ఈ సందర్భంగా కరుణాకర రెడ్డికి ఛాలెంజర్ విసిరారు.
ఒక రాయి, శిల్పం, విగ్రహం మూడు కూడా తేడా తెలియని ఒక వ్యక్తి కర్మో దురదృష్టమో వెంకటేశ్వర స్వామి భక్తులు చేసుకున్న పాపమో తెలియదు, కానీ ఒక వ్యక్తి ఆ విగ్రహాన్ని, విగ్రహం అంటే ఏంటో శిల్పం అంటే ఏందో ఆయన చాలా సందర్భాల్లో ఆయన తెలుగు భాషా సమస్యలు వాటి గురించి చెప్పినా దాని గురించి నేను లోతుకు వెళ్ళదలుచుకోలేదు. దానికి కొనసాగింపుగా నిన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు మీ ముందు తీసుకొస్తాను. రాకేష్ దలాల్ అనే ఒక వ్యక్తి, బహుశా కరుణాకర్ రెడ్డి దగ్గర బంధువో చుట్టమో లేకుంటే ఆ జాతికి చెందిన వాడో నాకు తెలియదు, కానీ ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, మొఘల్ సామ్రాజ్యంలో విగ్రహాన్ని తల నరికేశారు, ఆ విగ్రహానికి పునర్వైభవం కల్పించాలి, ఆ విగ్రహం వైష్ణవమూర్తికి సంబంధించిన విగ్రహము, ఆ విగ్రహాన్ని కల్పించడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డైరెక్షన్ ఇవ్వండి అని పిటిషన్ వేస్తే, ఇది నిన్న సాయంత్రం వెలువడిన తీర్పు నేను చెప్తున్నాను. ప్రధాన న్యాయమూర్తి గవాయ్, జస్టిస్ గవాయ్ గారు ఏం చెప్పారంటే, నీకు వైష్ణవ భక్తి మీద అంత భక్తి ఉన్నవాడి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేయక్కర్లేదు, ఈ తీసుకుని మీ ఇంట్లో పెట్టుకొని పూజలు చేసుకొని వైష్ణవమూర్తి కదా నువ్వు కొలుచుకో, నువ్వు నిజంగా హిందూ సాంప్రదాయాల పట్ల అంత భక్తి, విశ్వాసాలు, నమ్మకము అవన్నీ కలిగినప్పుడు ఈ విగ్రహం తీసుకుని తలమూడని తీసుకొని చేసి మీ ఇంట్లో పెట్టుకో అని చెప్పినారు. వీటన్నిటికీ కరుణాకర్ చెప్పిన వాటికి ఇదే సమాధానం. నువ్వు 25 సంవత్సరాలుగా పడిపోయిన అక్కడ విగ్రహాన్ని గురించి మాట్లాడుతున్నావు, నువ్వు విగ్రహం కాదు అది.
స్క్రాప్ శిల్పం చెక్కేటప్పుడులో చాలా స్క్రాప్ వస్తుంది, కొన్ని కాళ్ళు పోతాయి, కొన్ని మోహం సరిగ్గా రాదు, కొన్ని తలలో. సాంస్కృతిక విద్యా విశ్వవిద్యాలయంకు వెళ్ళే గేట్ ముందర చూస్తే మీకు కొన్ని కాళ్ళు చేతులు కూడా కనిపించేటి ఈ రోజు కూడా నమూనాలు డెబ్రిస్ రూపంలో ఇంకా పడున్నాయి. అట్లా వచ్చిన ఒక శిల్పం పూర్తిగా చెక్కని శిల్పాన్ని తీసుకొచ్చి మహావిష్ణు అవతారానికి అపచారం జరుగుతుంది, తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి నిన్న పూలదండ వేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి చేసిన కరుణాకర్ రెడ్డి గారు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఆ విగ్రహాన్ని మీ ఇంట్లో తీసిపోయి గుర్రాలు కట్టే ప్లేస్లో గుర్రాలు తీసేసి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ మీరు ప్రతిష్ఠ చేసి పూజలు చేసి నైవేద్యాలు చేసి ప్రతిరోజు చేస్తే మీరు నిజమైన హైందవ ధర్మ పరిరక్షకుడు, నేను కూడా ఒప్పుకుంటాను, శభాష్ కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పండి. ఎందుకంటే మీరు నిన్న ఎక్కడో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, హైందవ ధర్మ పరిరక్షణే ముఖ్యం, నాకు రాజకీయాల గురించి నాకు అవసరమే లేదు. అంత హైందవ ధర్మ పరిరక్షణ చిత్తశుద్ధి కలిగిన మీరు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మీ ఇంట్లో పెట్టుకొని అక్కడ నిత్య కైంకర్యాలను చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా విగ్రహాల గురించి నేను మళ్ళీ పదే పదిగా చాలామంది మాట్లాడారు, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఇది 25 సంవత్సరాల నుంచి పడిన విగ్రహం కాదు, అది ఒక శిల్పంలో స్క్రాప్ పడిన శిల్పము, అది ఆయనకు బాగా తెలుసు. కేవలం ఇది రాజకీయ లబ్ధిలో చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన విషయం కనుక ఈ విధంగా తీసుకొస్తున్నాను. ఈ దేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి, ప్రతి ఆలయానికి ఒక పాలక మండలి ఉంటుంది, కొన్ని వేల పాలక మండళ్ళు ఉన్నాయి. అత్యంత ప్రాచీనత కలిగింది, అత్యంత విలువ కలిగిన పాలక మండలి తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేశ చరిత్రలో ఇప్పటివరకు కూడా ఆ పాలక మండలిలో పనిచేసిన ఏ అధ్యక్షుడు కానీ, చివరికి సభ్యుడు కానీ, చిట్ట చివరికి తిరుపతిలో ఉన్న గంగమ్మ గుడి చైర్మన్ కానీ సభ్యుడు కానీ అదే దేవస్థానం పైన విమర్శన చేసిన ఒక్కడంటే ఒక్కడు కూడా ఇంతవరకు దేశ చరిత్ర లేదు. అది ఒక్క కరుణాకర్ రెడ్డికే చెందుతుంది ఆ ఖ్యాతి. ఏ పాలక మండలి అధ్యక్షుడిగా సభ్యుడిగా వెలగబెట్టిన కరుణాకర్ రెడ్డి గారే ఆ దేవస్థానం గురించి నిత్యం నిరంతరం పని కట్టుకొని విమర్శలు చేస్తూ కూర్చుంటే తన ఒక్కడే చిత్తశుద్ధి కలిగిన నీతి నిజాయితీకి పూర్తిగా అర్థం పలికే విధంగా అధ్యక్ష పదవి చేసినారని చెప్పి ఆయన చెప్పుకుంటున్న కరుణాకర్ రెడ్డి గారు మిగతా వాళ్ళు పనిచేసిన పాలక మండలి అంతా క్లీనర్కి ఎక్కువ, స్వీపర్కి తక్కువ, దళారికి ఎక్కువ, బ్రోకర్కి ఎక్కువ, ఇటువంటి నీచాతి నీచమైన పదాలు వాడుతుంటే అది నీ సంస్కారానికి వదిలేస్తాను. ఎందుకంటే భాష గురించి, మనిషి గురించి, మనిషి విలువల గురించి అత్యధికంగా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మాట్లాడే ఏకైక వ్యక్తి మీరు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వెంకటేశ్వర స్వామి భక్తులు విగ్రహాలపైన వ్యాపారం చేసిన ఘనుడు ఎవడన్నా ఉన్నా అంటే కళ్యాణోత్సవాల విగ్రహాలపైన కరుణాకర్ రెడ్డి గారు. భాష పైన చేసిన విగ్రహాలు ఎవరన్నా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు. సాంప్రదాయాల పట్ల పైన వ్యాపారం చేసిన ఘనుడు ఎవరన్నా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు. ఆచారాల పట్ల వ్యాపారం చేసిన వాడి టికెట్లు ఎవరన్నా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు. కార్పొరేట్ దళారీ అనేది వ్యవస్థను తీసుకొచ్చిన వ్యవస్థ ఎవరన్నా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు. వీటన్నిటి చెప్పిన మాటలు ప్రతి మాటకు నేను కట్టుబడి ఉన్నానని చెప్పి చెప్తాను. కార్పొరేట్ దళారీ అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది? 7 దర్శనంలో మీ పాలక మండలిలో నేను కూడా భాగస్వామ్యం కనుక, నేను కూడా సభ్యుడి కనుక 7 టికెట్లు ఆఫ్లైన్లో, ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో కొన్ని వందల టికెట్లు జరుగుతుంటే పట్టుకునే నాకు ఎలాంటి బెదిరింపులు వచ్చాయో నాకు తెలుసు. ఆఫ్లైన్లో టికెట్లు కొనుక్కు ఎన్ని కోట్ల రూపాయలు. ఆ వ్యక్తి ఇంకా బతికే ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అని మీకు అందరికీ తెలుసు, ఆయనకు తెలుసు. విగ్రహాల ముసుగులో కళ్యాణోత్సవం విగ్రహాల ముసుగులో దేశంలోనే కాకుండా ఈరోజు విదేశాలు కూడా తీసుకొచ్చి ఏ విధంగా తీసుకొచ్చారో, ఎటువంటి విగ్రహాలు తీసుకెళ్ళి కళ్యాణోత్సవం చేశారో మీకు తెలుసు. తాళిబోట్లు కళ్యాణోత్సవం పెడితే ఎన్ని తాళిబోట్లు మాయమైపోయి ఎంతమంది జంటలకు వివాహమైనాయో మీకు తెలుసు. ఇంత మాట్లాడుతున్న విగ్రహాలపైన మీకు ఇంత చిత్తశుద్ధి కలిగిన మీకు తరిగొండ వెంగమాంబ విగ్రహం కొండపైన ఉంటే, తరిగొండ వెంగమాంబకు ఎస్వి అన్న ప్రసాదం క్యాంటీన్ ఉన్నప్పుడు ఎస్వి అన్న ప్రసాదం ఉండాలి, అక్కడ శ్రీ వెంకటేశ్వర అన్న ప్రసాదం అని క్యాంటీన్ పెడితే తీసుకొచ్చి ఏదో మీ వంశస్థులకు సంబంధించిన వాళ్ళు ఉండాలి కాబట్టి తరిగొండ వెంగమ్మ అన్నమంగమ్మ ప్రసాదం అని పెడితే ఆ తరిగొండ అంగమాంబకు సంబంధించిన విగ్రహం అయిపోతే తిరుమలలో అంటే ఏ గుర్తుకు రాలేదా? అన్నదానం ప్రసాదం పేరు వెంకటేశ్వర అన్నదాన ప్రసాదం పేరు తీసేసి తరిగొండ వెంగమాంబ పెట్టావే, నీకు తరిగొండ వెంగమాంబ అక్కడ విగ్రహం ఉంది, ఆ తరిగొండ వెంగమాంబ దేవస్థానానికి చేసిందని చెప్పి ఆమెకు ఆ విగ్రహం కట్టించడమో, అక్కడ గుడి కట్టించడమో, లేకుంటే ఇంకేదైనా చేయడమో, పూజలు చేయడమో ఎందుకు గుర్తుకు రాలే? కేవలం రాజకీయం కోసం దేవస్థానాన్ని వాడుకోవటం ఎందుకంటే దుర్మార్గమైన విషయం. వెంకటేశ్వర స్వామి నగలు గుడి దాటి ఒక బ్రహ్మోత్సవాలు తప్ప బయటికి ఎప్పుడు రాకూడదు. అటువంటి సమస్త నగలన్నీ తీసుకొచ్చి బ్లాక్ బాక్స్లో ప్యాక్ చేసి తిరుపతి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ పెట్టాలని ఒక దుర్మార్గమైన ఆలోచన నీకు తప్పనించి ఎవరికైనా వచ్చిందా? ఎంతమంది ఎంత ఎంత పోరాటం చేసామో దాన్ని ఆపాలని చెప్పి వెంకటేశ్వర స్వామి కాపాడుతున్నాడు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో దగ్గర నుంచి వచ్చి అవన్నీ ఆ బ్లాక్ బాక్సులన్నీ బయటకు వెళ్ళటానికి లేదని చెప్పంటే ఆ నగలు లోపలికి వెళ్ళాయి. ఆ నగలు ఆ రోజు బయటకు వచ్చి ఎగ్జిబిషన్ పెడితే తిరుపతిలో పెట్టాలని పెట్టి చేసింటే ఆ నగలు ఎన్ని వచ్చేటియో, ఎన్ని పోయేటియో, ఎన్ని వాటి ప్లేస్లో వేరేటి వచ్చిండేటో భగవంతుడికి ఎరుక.
ఇటువంటి ఆచారాన్ని తొంగలు దొక్కిన మీరు ఈరోజు మాట్లాడటం అంటే ఇంకా దానికి ఏం చెప్పాలో. నిరంతరం 9 సంవత్సరాలు పాలక మండలిలో పనిచేసిన వ్యక్తి ఇదే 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 వ్యాపకంగా నేను ఈ సందర్భంలో చెప్తున్నా. ఆయన చెప్పుకుంటున్నారు ysrcp పార్టీలో ఆయన ఏదో ముఖ్యుడిగా ఆయన చెప్పుకుంటున్నాడు. ఆ ysrcp పార్టీలో నేను ఒక ముఖ్యుడిగా పనిచేసిన వ్యక్తిగా నాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈయనకి ఎంత విలువ ఉందో నాకు తెలుసు. ఈయన చెప్పుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఈయనకున్న విలువ ఏంటో నాకు తెలుసు. నాకు తెలిసిన సంగతి ఆయనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీరు ముఖ్యమంత్రి కావాలని ఆశలు పడుతున్నారు, ఆరాటపడుతున్నారు, తప్పు లేదు. ఇటువంటి వాళ్ళు ఇటు హిందూ జాతియో సైంధవ జాతో శంకర జాతో తెలియని వాళ్ళు హిందువుల గురించి, హిందూ దేవాలయాల గురించి నిరంతరం పని కొట్టుకొని ఈ విధంగా దారుణాతి దారుణమైన విషయాలు మాట్లాడుతూ ఉంటే మీరు చూసి చూడనట్లు లేకుంటే చూసి ఆయన ఎంకరేజ్ చేస్తున్నట్లు మీరు మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా మీరు హిందువుల ఓట్లు సాగలుగుతారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి.